మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళామో లేదో వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉంది. ఒకసారి డాబా మీదకి ఎక్కి కూడా చూసాను అనమాట. ఎంత బాగుందో చూసారా? మీకు గుర్తుందా, లాస్ట్ ఇయర్ కూడా స్వర్ణమ్మ తల్లి తిరునాలంటే ఊరొచ్చాము అనేసి ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాము. పండగ ముందు రోజు నుంచే పసుపు కుంకాలు అమ్మవారికి పెట్టుకుంటారనమాట. మేము పోలేరమ్మ తల్లికి అలాగే స్వర్ణమ్మ తల్లికి కూడా పసుపు కుంకుమ చీర గాజులు అలా పెట్టామన్నమాట. ఆ ఊర్లో ఆనవాయితీగా ప్రతి సంవత్సరం చేసుకుంటారు. 3 రోజులు తిరునాళ్ళు ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి. మీకు చూపిస్తాను. పండగ రేపనగా ముందు రోజు నైట్ నుంచి పసుపు కుంకాలు ఇచ్చుకుంటారు. నెక్స్ట్ డేకి నేనైతే ఇంట్లో జస్ట్ పూజ అయితే చేసుకున్నాను. ఇక పైన క్లైమేట్ చూసారు కదా, అయినా సరే తిరునాళ్ళకి అయితే ఈవినింగ్ టైమ్స్ వెళ్ళాము. స్టార్టింగ్ అలా నృత్య ప్రదర్శన అయితే జరుగుతుంది. అలా చూస్తూ ఉండిపోయాము ఒక 5 మినిట్స్. తర్వాత మా అత్తయ్య కొబ్బరికాయ కొడతాను అమ్మవారి దగ్గర అంటే కొబ్బరికాయ తీసుకున్నాము. ఈ లోపే నేనైతే షాపింగ్ చేస్తాను. లాస్ట్ డే మాత్రం ఇంట్లో పొంగల్ పెట్టుకొని ఆఫ్టర్నూన్కి మటన్, చికెన్, ఫిష్ ఇలాంటివి ఏమన్నా తెచ్చుకొని మంచిగా వండుకుంటారంట. నాకు మా వారికి అయితే ఇన్విటేషన్ వచ్చింది, మా అక్క వాళ్ళు భోజనానికి పిలిచారు. ఇలా 3 డేస్ అయితే బాగా జరిగింది. ఇదండి మా ఊరి తిరునాళ్ళ సంగతి. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఇలా వెళ్ళారా?